అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. జస్ట్ వీడియో ఒక టూ మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఒక టెన్ శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫోన్కి మీకు ఒక రకమైన బ్లూలా కనిపిస్తుంది కానీ మంచి పాలపిట్ట కలర్ అండి. పాలపిట్ట కలర్కి ఒకలాంటి పీకి పింక్ సారీ పీచిష్ పింక్, అంటే పీచ్కి పింక్కి మధ్యస్థపు కలరు. కలర్ వచ్చేటికి మాదిరి వస్తుంది. ఇక్కడ మధ్యలో గోల్డ్ అండి. ఇది స్కై బ్లూలా కనిపిస్తుంది కానీ పాలపిట్ట కలర్ అండి. కలర్ రియల్గా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇది వచ్చరికి పళ్ళు పాట అండి. ధర్మవరం అండి, అన్నీ కూడా ధర్మవరం శారీసే, అందులో నో డౌట్. షోరూమ్కి వెళ్ళామంటే మన ప్రైస్ ఎంతలో స్టార్ట్ చేయాలి అంటారు. పట్టు టైప్ కావాలి అంటే మనం ఒక మనం చెప్తాం కదా, ఒక three thousand four thousand budget అలా చెప్తాం కదా, ఇలాంటి శారీస్ నుంచే స్టార్ట్ చేస్తారు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వస్తాయి ఈ శారీస్ అనేది. నిజంగా మంచి పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ వచ్చేటికి ఎంత బాగుందో, కథాన్ కంటే కూడా క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది. ఇది వచ్చరికి పళ్ళు పార్ట్. కొంచెం జరుపమ్మ పైకి లేపు sir. Only for the price of eleven ninety nine అండి. క్వాలిటీ అసలు ఏ డౌట్ పడద్దండి, ధైర్యంగా తీసుకోవచ్చు. And trust me, sari quality అద్దరిపోతుందండి, చాలా బాగుంది. మీకు బయట డైరెక్ట్గా సూరత్లోనే వీటి ప్రైజెస్ వచ్చేటప్పటికి అక్కడే మనకి మేకింగ్లోనే ఎయిటీన్ హండ్రెడ్ దాకా నడుస్తున్నాయటండి శారీస్. చాలా బాగున్నాయి శారీస్ అనేది. వచ్చేసరికి royal blue with green colour అండి. అన్నీ కూడా మీకు ఒక పట్టు శారీ ఫీల్ అయితే ఉంటుందండి, అందులో నో డౌట్ అండి, నాది గ్యారంటీ. చాలా బాగుంది కలెక్షన్. లెవెన్ నైంటీ నైన్ పడుతుందండి పర్ ప్రైస్ వచ్చేటప్పటికి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. జస్ట్ మనకు మొత్తం టోటల్ మీద ఎన్నో లేవండి, ఒక నైన్ శారీస్ మాత్రమే ఉంటాయి. స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ పింక్ అండి, పైకి లాపరా తెలియట్లేదు ఇలాగ చూపిస్తండి. సో ఇది వచ్చరికి పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్. కలర్ వచ్చరికి pink and green, ever green combination అండి. కాంబినేషన్ కూడా భలే ఉంది. అండ్ బ్రొకె బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వచ్చారు. పళ్ళు వచ్చరికి ఈ మాదిరి వచ్చింది. కట్టు చెంగు కూడా మరింత ఏం లేదండి, నాకు తెలిసినంత వరకు కట్టు చెంగు వచ్చేటప్పటికి జస్ట్ ఒక ట్వంటీ పాయింట్స్ కట్టు చెంగు అయితే వచ్చిందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం అద్దరిపోయిందండి. ఇన్ కేస్ ఎవరికైనా పెట్టడానికి కూడా అద్దిగోండి చీర ఎంత బాగుందండి, శారీ సూపర్గా ఉందన్నమాట. వావ్, బ్యూటిఫుల్ అండి. బ్లూ కూడా అట్లానే ఉంటుంది అండ్ పింక్ కూడా అద్దరిపోయింది. లెవెన్ నైంటీ నైన్ అండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి. అండ్ ఇది కూడా మీకు పాలపిట్ట కలరేనండి, బ్లూ కలర్లా కానొస్తుంది కానీ బ్లూ కలర్ అయితే కాదండి, పాలపిట్ట కలరు. అండ్ కలర్ కూడా చాలా బాగుంటుందండి, క్లాసీ కలరు. మీకు శారీస్ అన్నీ కూడా క్లాస్ టేస్ట్ ఉన్నాయి చూడండి, అంత ఓవర్ లేక. ఇదిగోండి ఇది శారీ ఓవరాల్ లుక్ ఎంత బాగుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పర్పుల్తో పేర్ చేసుకున్నా బాగుంటుంది, లేదా గ్రీన్ బ్లౌజ్ అయినా బాగుందండి శారీకి. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, eleven ninety nine. And beautiful అంటే బ్యూటిఫుల్ అండి. క్రీమ్ కలర్కి పింక్ కలర్, క్వాలిటీ చాలా బాగుందండి. అసలు ప్రతి పీసు సూపర్గా ఉంది. ఇది బ్లౌజు అన్నిటికీ బ్రకెట్ స్టైల్ అయితే ఇచ్చారు. మీకు కట్టు చెంగు కూడా జస్ట్ ఒక ట్వంటీ పాయింట్సే ఇచ్చారు. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో, కథాన్స్లో పెడితే మాత్రం నెంబర్ వన్గా వెళ్ళిపోతుందండి. ఫుల్ ఆఫ్ వీవింగ్తో చాలా బాగుంది. ఇది వచ్చరికి బార్డర్ కథాన్ కంటే కూడా బాగుందంటే మీరు ఆలోచించుకోవచ్చు ఎంత బాగుంది అనేది క్వాలిటీ.
ఇది వచ్చరికి ఎవర్ గ్రీన్ చీర అండి. ఆ గ్రీన్ కలర్కి మనకి బచ్చల పండు కలర్ చీర కలర్ వచ్చేసరికి ఇదిగోండి. వావ్, గ్రీన్ కలర్కి బచ్చల పండు కలర్ అండి. వెయిట్ అంటే టూ మచ్ ఆఫ్ వెయిట్ ఉండదండి, వన్ కేజీ లోపే ఉంటాయి శారీస్. సో ఇవి వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మీకు sari. Red and blue colour అండి, రెడ్ అండ్ వైలెట్, బ్లూ కూడా కాదండి వైలెట్. చాలా బాగుంది క్లాత్, చాలా స్మూత్గా కూడా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ధర్మవరం అండి, ట్రస్ట్ చేయండి, ధర్మవరం నో డౌట్ అండి. అందులోనూ ప్రైస్ కూడా మీకు ఇవన్నీ పదిహేను వందల నుంచి రెండు వేల మధ్యలో ఉంటాయండి శారీస్. వావ్, పింక్ కలర్, ఇవి మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్నిటికీ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే పక్కా వస్తుందండి. అండ్ అదేవిధంగా స్పేస్ సిల్క్ అండి. సో రిప్లైస్ కోసం స్పేస్ సిల్క్ మన దగ్గర అయితే సోల్డ్ అవుట్ అండి, అక్క దగ్గర అయితే ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. మీకు ఏదైనా ఇన్ కేస్ కలర్స్ ఏమైనా ఎక్స్ట్రా కావాలి అంటే సో అక్కడ అప్రోచ్ అవ్వచ్చండి. సాయి మీనాక్షి కలెక్షన్స్లో ఫోర్ మీటర్ బిట్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫుల్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ప్లెయిన్ చార్ట్ అండి, ఇది కొంచెం కొంచెం లిటిల్ క్రష్ మోడల్ లాగా ఇచ్చారు. ఇవన్నీ స్పేస్ సిల్కేనండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్లో వస్తాయి మీకు, నో డౌట్ అండి. అందులో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, బ్యూటిఫుల్ కలర్ ఫోర్ ఫిఫ్టీ. And ఈ డార్క్ చార్ట్ అంతా కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ అండి. So dark chart five fifty, light chart అంతా కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ ప్రైజింగ్లో అయితే వస్తాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Any two free shipping. In case మీకు extra colours wine colour, green colour, yellow colour ఇలాంటి ఎక్స్ట్రా కలర్స్ కావాలి అంటే సో సాయి మీనాక్షి కలెక్షన్స్లో చక్కగా తీసేసుకోవచ్చు. క్వాలిటీలో మాత్రం ఏ డౌట్ వద్దండి, చాలా బాగుంటుంది ప్రైజింగ్ అనేది. ఇది వచ్చరికి మనకి కెంపు కలర్ అండి, పింక్ కలర్, ఇది red colour, blood red. So ఇది వచ్చరికి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది, బ్లూ కలర్. అక్కడ ఉంది చూడ గ్రీన్, చాలా బాగుందండి క్వాలిటీ. ఇది డార్క్ గ్రీన్ కలర్, మానికే పచ్చ అంటారు కదా, ఆ పచ్చ అసలు తేనె వెన్న ఉన్నట్టుందండి చీర, చాలా మెత్తగాను చాలా స్మూత్గా ఉంది. ఇది ఒక పేస్టల్ కలర్ అండి. జిమ్మిచూ శారీస్ అయితే కాదండి, జిమ్మిచూ అని డౌట్స్ వస్తాయి కొంతమందికి, జిమ్మిచూ కాదు. వీటిల్లో కూడా క్రష్ మోడల్ దించారు అంతే, మనం ఏం చేయలేం కదా, మోడల్స్ మారుతూనే ఉంటాయండి. ఇప్పుడు జిమ్మిచూలో కూడా డిజిటల్స్ అని కొత్త రకాలు వచ్చినాయి మార్కెట్లోకి, అలాగే మోడల్ మారుతూ ఉంటుంది. కంపెనీ కూడా ఒకలాంటి క్లాత్ లాగానే కంటిన్యూ చేయరండి. సో ఇలాంటి క్రష్ మోడల్ కూడా కంటిన్యూ అవుతుంది. స్పేస్ సిల్క్ ఇది క్రష్ వచ్చింది కదా, స్పేస్ సిల్క్ కాదేమో అనుకోవద్దు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి, మేము కన్ఫామ్గా చెప్తాం మీకు. అండ్ ఇంకా సేమ్ కలర్స్ రిపీట్లో ఉన్నాయి. ఇదిగో అక్కడ కలర్ ఉంది, గ్రే కలర్ ఉంది, ఆ గ్రీన్, ఆ రెండుది. ఈ లైట్ చార్ట్ అంతా కూడా మీకు వచ్చేటప్పటికి ప్రైజింగ్ అనేది లైట్ చార్ట్ అంతా కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. డార్క్ చార్ట్ ఇవి కూడా మనకి లెస్లో రావడానికి కారణం ఇలా ఏదైనా అన్ఫినిష్డ్ అట్లా ఉండడం వల్లే వచ్చినాయి, కానీ లేకపోతే మనకి అసలు లెస్లో రావండి ఈ శారీస్ అనేవి. సో ఇదిగోండి ఇలా క్రష్ మోడల్ లాగా ఇచ్చారు, మార్కెట్ ఇలా వదిలిందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.